ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ అశ్రద్ధ చేయకుండా నా చేయి తాకు, ఈ రోజు నుండి డబ్బు వర్షం కురిపిస్తాను, ఇది నీకు మాత్రమే సొంతం అని చెప్పి Baba గారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ గురువారం నాడు ప్రతి ఒక్కరూ Baba గారి మీద నమ్మకంతో Baba గారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలంటే తక్షణమే అశ్రద్ధ చేయకుండా Baba గారి చేయిని పట్టుకోండి. ఈరోజు మన జీవితంలో అనుకోని ధన సంపద కలుగుతుంది అని Baba గారు అంటున్నారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరాలి, తీరుతుంది కూడా. ఎవరికైతే నమ్మకం ఉందో వాళ్ళందరూ కూడా Baba గారు చెప్పినట్టుగా చేసి చూద్దాం. ఈ వీడియో ద్వారా Baba గారు తెలియని సందేశాన్ని మనకు తెలియపరచడానికి ఈరోజు వచ్చారండి. ధైర్యం ఇచ్చే గురువుకు పాదాభివందనం చేస్తూ అన్ని క్షణాల సర్వ కష్టాలను ఎదుర్కొనే శక్తిని ఇవ్వమని Sai ని ప్రతి ఒక్కరూ కోరుకుందాం. ఎందుకంటే నమ్మిన వారికి అండగా ఆ దేవుడు ఎప్పుడూ తోడుగానే ఉంటాడు. అలాగే మన Sai కూడా ఎవరైతే నమ్మకంతో Baba గారిని ఆరాధిస్తూ ప్రతిదినం కొలుస్తూ ఉంటారో వారి జీవితాలలో కూడా Baba గారు ఎప్పుడు తోడుగా ఉంటారు. నా సమాధిని ఎవరైతే ఆశ్రయిస్తారో వారిని తప్పకుండా ఈ Sai మాట్లాడుతాడు, వారితోనే తిరుగుతూ ఉంటాడు, వారికి ఎలాంటి కష్టం వచ్చినా భరిస్తూ ఉంటాడు. మనస్సుతో కానీ, నోటితో కానీ, మరియు చేతులతో కానీ తల్లి ఎవ్వరి మనసు నొప్పించకు, బాధించకు, అందరిపై దయ కలిగి ఉండు. నీకు సుఖశాంతులు కావాలి అంటే ఏ విధమైన పాపాలు చేయవద్దు, నిన్ను ఎవ్వరితోనూ పోల్చుకోవద్దు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టి వారుంటారు కాబట్టి ఇది మర్చిపోవద్దు. ఇతరుల సుఖ జీవితాన్ని చూసి సంతోషపడు. Sai అనుగ్రహం ఉంటే సమస్తము ఉన్నట్టే. నువ్వు అనుకున్నది సాధిస్తావు. నువ్వు ఎప్పుడూ నన్ను ఏకాగ్రతతో ధ్యానిస్తూ ఉండు. ఎప్పుడూ ధ్యానించే వారి చుట్టూ నేను తిరుగుతూనే ఉంటాను. తల్లి, ఉన్న వాటి విలువ అవి మన దగ్గర ఉన్నంత వరకు అర్థం కాదు. ఒక్కసారి అవి చేజారిన తర్వాత వాటి విలువ అర్థమైనా ఏం చేయలేము. అది కాలమైనా సరే, స్నేహితులైనా సరే, బంధువులైనా సరే, చివరికి వస్తువులైనా సరే. నువ్వు ఒక్కసారి దూరం చేసుకుంటే తిరిగి నువ్వు పొందలేవేమో. ఉన్నప్పుడే వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. కోపం, ఆవేశం ఉన్నవారికి మోసం చేయటం రాదు. మోసం చేసే వాళ్ళకి కోపం, ఆవేశం ఉండదు. ప్రస్తుతం సమాజం అంతా నటనతోనే ముడిపడి ఉంది. అలాంటి వారికే రోజులు కూడా బాగా కలిసి వస్తాయి. అలాంటి వారిని చూసి నువ్వేమీ దిగులు పడకు. నీకు ఈ Sai సదా తోడుగా ఉంటాడు. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను.
అందులో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే కాస్త ఆలస్యం కావచ్చు, అంతేకాని అది తప్పకుండా నీ దగ్గరకు వచ్చి తీరుతుంది. ఎవరి గుణం ఎలాంటిదో వారు అలాంటి ఫలితాలనే పొందుతారు. నువ్వు మంచి గుణంతో ముందుకు సాగు. నీ ధర్మమే నిన్ను గెలిపిస్తుంది. నువ్వు ఎవరిని ఇబ్బంది పెట్టనంత కాలం నువ్వు ఎప్పటికీ రాజులాగే రాణిలాగే బ్రతకవచ్చు. అందరూ ఒంటరిని చేసి వదిలేసినా నువ్వు మాత్రం దైవాన్ని వదలకూడదు. మనిషి బలం కన్నా దైవ బలం చాలా శక్తివంతమైనది. కాబట్టి నువ్వు దైవాన్ని అంటిపెట్టుకొని ఉంటే జీవితంలో నీకు ఎంతటి కష్టం వచ్చినా ఆ భగవంతుడు నిన్ను కాపాడుతూ వస్తాడు. ఎలాంటి ఇబ్బందులకు గురి అయినా ఆ భగవంతుడు నిన్ను రక్షిస్తూ ఉంటాడు. కోపం మాటల్లో ఉండాలి, మనసులో కాదు. ప్రేమ మాటల్లోనే కాదు, మనసులోనూ కూడా ఉండాలి. అలా ఉంటేనే నీకు నీ జీవితం ఆనందంగా కనిపిస్తుంది. తల్లి, నేను నీ బాధను చూస్తున్నానమ్మా, చింతించకు. నేను నీకు ప్రతిస్పందిస్తాను. ఏ పరిస్థితుల్లో, ఎలాంటి కష్టంలో, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా నేను నిన్ను ఒంటరిగా వదిలిపెట్టను. నేను ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తాను. ఇంకా ఎందుకు మౌనంగా ఉన్నావు? Baba గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఎందుకు ఎవరో చెప్పింది వింటున్నావు? కష్ట సుఖాలన్నవి ఎవరికైనా సహజమే తల్లి. కష్టం వస్తుంది, దాని వెనక సుఖం కూడా వస్తుంది. వాటిని ఎవరైనా అనుభవించి తీరాల్సిందే. వచ్చిన కష్టం వెళ్ళక తప్పదు, వెళ్ళిపోయిన సుఖం తిరిగి రావడం తప్పదు. మనకి కావలసింది కాస్త ఓర్పు, సహనం ఉంటేనే జీవితం మంచిగా కనిపిస్తుంది. తల్లి, ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీటిని కష్టాల వలన కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి. ఇది సత్యం. నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఏమైనా సరే చాలా చిన్నవిగా కనిపిస్తాయి. అదే బలంతో ముందుకు వెళ్ళు. ఈ Sai నీకు తోడుగా ఉంటాడు. విజయం ఆలస్యమైనా బాధపడకు. చెడు కర్మ ఫలం వెళ్ళిపోతుంది. అది చూసి నువ్వు ఆనందపడతావు. కష్టకాలాన్ని Sai ఉన్నారనే నమ్మకం, సహనంతో ఓర్చుకో. సంతోషంగా ఉన్న కాలాన్ని Sai దయగా గుర్తించుకో. అంతే. 100 కష్టాలైనా తట్టుకునే శక్తిని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు అని నమ్ము. కోరితే నీ ధైర్యానికి ఖచ్చితంగా దేవుడు 1,00,000 సంతోషాలైనా నీకు వరంగా ఇస్తాడు. తల్లి, స్నానం అనేది అలసిన దేహాన్ని శుభ్రపరిచి హాయినిస్తుంది. మౌనం నీలో కోపాగ్నిని చల్లార్చి నిన్ను మనిషిని చేస్తుంది. ధ్యానం నీ అంతరాత్మను శుద్ధి చేసి దైవ మార్గం చూపిస్తుంది. 10 ఆకులలో ఉన్న పదార్థాలను చూసేవారు తన ఆకులో ఉన్న పదార్థాన్ని ప్రశాంతంగా తినలేరు.
10 ఇళ్లల్లో జరిగే గొడవలు వినాలనుకునేవారు తన ఇంట్లో మనశ్శాంతిగా నిద్రపోలేడు. ఇది ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో అప్పుడు నీకు మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది అన్నది అర్థమవుతుంది. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు. మనది కాని రోజున మౌనంగా భరించాలి. మనదైన రోజున అన్నింటికీ సమాధానం దొరుకుతుంది. నువ్వు చేసే పనిని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేటట్టు చెయ్యాలంటే దానికి నీ జీవితమే సరిపోదు తల్లి. అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. కాబట్టి నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో. ఎవరిని చులకనగా చూడవద్దు. ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తొక్కిన రాయి కూడా రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారవచ్చు. మనిషి జీవితం కూడా అంతే. ఎవరి జీవితాలలో ఎలాంటి మార్పులు వస్తాయో ఎవ్వరూ ఊహించలేరు. అంతా భగవంతుడి నిర్ణయం. పక్కవాడు ఏడుస్తుంటే అది చూసి నువ్వు ఆనందించకు. ఎందుకంటే నీకు ఎందులో అయితే ఆనందం దొరుకుతుందో దేవుడు నీకు అదే ప్రసాదిస్తాడు. కాబట్టి నీ జీవితం ఆనందం నువ్వు వెతుక్కోవాలి అంటే నీ వాళ్ళల్లో వెతుక్కో. నీ వాళ్ళని, నీ చుట్టూ ఉన్న వాళ్ళని ఆనందపరచు. తల్లి, ఈరోజు చూడగానే నా చెయ్యిని తాకమ్మా అని చెప్పాను. జీవితంలో ఎప్పటికీ ఓడిపోకుండా నీకు కావలసినంత ధనాన్ని నేను ప్రసాదిస్తాను. దాచిన ప్రతి రూపాయి నిన్ను ధనవంతుడిని చేస్తుంది. దానం చేసిన ప్రతి రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది. ధర్మం దైవం కాళ్ళ దగ్గరకు నిన్ను తీసుకెళ్తుంది. నీకు ఏది కావాలి అన్నది నువ్వే నిర్ణయించుకో. ఏ క్షణం నుంచి మన మనసు ఎదుటివారి మంచిని కోరుకుంటుందో ఆ క్షణం నుంచే మన మనసుకు సంతోషం ప్రారంభమవుతుంది. నువ్వు సంతోషంగా బ్రతకాలి అన్నా, కష్టాలలో ఇలాగే ఉండాలి అన్నా నీ చేతుల్లోనే ఉంది. కంటి నిండా నిద్ర, ఒంటి నిండా ఆరోగ్యం, మనసు నిండా సంతోషం, ఈ మూడు ఉన్నవారే అత్యంత అదృష్టవంతులు, అధిక సంపన్నులు. ఇంకేం కావాలి నీ జీవితానికి? ఇతరులను అర్థం చేసుకునే మనసు, సహనంతో ఉండే తెలివి, కష్టాలకు చలించని గుండె ధైర్యం, శ్రమించే తత్వం, ఇతరులను ప్రేమించే మంచితనం, ఇవి మాత్రమే దేవుని దగ్గర వరంగా కోరుకో. ఖచ్చితంగా నీకు లభిస్తాయి. నీకు ఏం కావాలి అన్నది ఆ పరమాత్ముడికి తెలుసు. కాబట్టి నీకేం కావాలన్నా కూడా ఆ భగవంతుడి ముందు విన్నవించుకో. నేను ప్రతిరోజు దేవుడిని ప్రార్థించేది ఒక్కటే, హే కృష్ణ, నేనెవరినైనా గాయపరిస్తే క్షమాపణ అడిగే శక్తి నాకివ్వు, నన్నెవరైనా గాయపరిస్తే క్షమించే గుణం కూడా నాకివ్వు అని నువ్వు ఎప్పుడూ మనసులో అనుకోవాలి. ఏ దేవుడి ముందు నువ్వు ఇష్టంగా ప్రతిరోజు దీపం వెలిగిస్తావో ఆ దేవుడి ముందు ఇలా చెప్పుకో, ప్రతిరోజు చెప్పుకో. ఒక్క రోజుతో పోయేది కాదు. మనిషి అందంగా ఉంటే సరిపోదు, మనసు కూడా అందంగా ఉండాలి. చదువు గొప్పగా ఉంటే సరిపోదు, చక్కటి సంస్కారం కూడా ఉండాలి. తల్లి, మాటలను ఎప్పుడూ అదుపులో ఉంచుకోవాలి. అలా అదుపులో ఉంచుకోలేని వారు బంధాలను నిలుపుకోలేరు. తనకంటూ ఓ మనిషిని కూడా చివరి గడియ దాకా పొందలేరు కూడా. మన మనస్సును మనం అదుపు చేసుకోలేకపోతే అదే మనకు ప్రధాన శత్రువుగా మారిపోతుంది. కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి మనస్సు ఎప్పుడు యవ్వనంగా ఉండాలి. అలా ఉంటేనే నువ్వు ఏదైనా కొత్త విషయాలు నేర్చుకోగలుగుతావు, ముందుకు సాగగలుగుతావు. ఏ విషయం మీద ఆసక్తి లేని వాడంటూ ఎవ్వరూ ఉండరు. ఎలాంటి ఆసక్తి ఉంటుందో అలాంటి వాడిగానే తయారవుతాడు. ఎలాంటి ఆలోచనలు ఉంటే అలాంటి ప్రపంచమే నీ చుట్టూ చేరుతుంది. అలాంటి ఫలితాలనే నువ్వు అనుభవిస్తావు. కాబట్టి నువ్వు ఎప్పుడు ఆనందంగా ఉండాలి, మంచిగా ఆలోచించాలి, ధర్మబద్ధంగా నడుచుకోవాలి అన్నదే ఈ Sai సిద్ధాంతం. Sai ఎప్పుడు ప్రతి బిడ్డకు కోరుకునేది ఒక్కటే, అందరూ ఆనందంగా అందరి ప్రేమను పొందాలి అన్నది. మనస్సును స్వాధీనపరుచుకున్న వాడికి తన మనస్సే బంధువు. మనస్సును జయించలేని వాడికి తన మనస్సే ప్రబల శత్రువులాగా ప్రవర్తిస్తుంది. కాబట్టి జీవితాన్ని కోల్పోకుండా కాపాడుకో. తల్లి, కోరికలను జయించాలి, లేదంటే అదుపులో ఉంచుకోవాలి. అప్పుడే మనస్సుకు ప్రశాంతత లభిస్తుంది. కోరికల వెంబడి పరిగెత్తినంత కాలము అశాంతి మాత్రమే మనకు దొరుకుతుంది. తల్లి, కొన్ని బంధాలు అనుకోకుండా వచ్చేస్తాయి. మనిషిని మనస్సుని మైమర్పించేస్తాయి. అంతలోనే గాయాలను చేసి జ్ఞాపకాలుగా మిగిల్చి వెళ్ళిపోతాయి. అప్పుడు నీకున్న బాధని ఎవరు పంచుకుంటారా అని ఎదురు చూస్తావు. నీకు ఈ Sai ఉన్నాడు. Sai తోడుగా ఉన్నంతకాలం నిన్ను ఓడిపోనివ్వకుండా కాపాడుతూ వస్తాడు. ఏమీ ఆశించకు, మరేమీ కోరుకోవద్దు, ఇంకేదో కావాలి అనుకోవద్దు. ధర్మాన్ని అనుసరిస్తే దైవం వెంటే ఉంటాడని మనసా వాచ కర్మణ నమ్ము. అవసరమైనప్పుడు కావలసినవన్నీ సమకూరుతాయి. అంతా మంచే జరుగుతుంది అని ప్రతీదీ నమ్ము. చెడు కర్మ చేస్తే చెడు ఫలితం, మంచి కర్మ చేస్తే మంచి ఫలితం తప్పక కలుగుతుంది. ఎందుకంటే కర్మలు కర్మ ఫలాలు నాలోనివే. నన్ను కదిలించేది కానీ నాకు ఫలితాన్ని ఇచ్చేది కానీ వేరే ఏదీ లేదు. కర్మ అంటే నేనే, కర్మ ఫలము నేనే అని మన మనసే మనకు చెప్తుంది. క్షమించడం నేర్చుకోవాలి. ఎందుకంటే దానికంటే విలువైనది ఏది ఉండదు. అందుకే తప్పు చేసినప్పుడు భగవంతుడిని మనం కోరుకునేది క్షమించు తండ్రి అని మాత్రమే కోరుకుంటాము. సుఖదుఖాల కోసం పాకులాడకూడదు. కోపం వస్తే చలించకూడదు. ఎప్పుడు మౌనంగా వాటిని అనుభవిస్తేనే నీకు జ్ఞానోదయం కలుగుతుంది. భగవంతుడు ఎందుకు ఇంత కష్టం ఇచ్చాడు అన్నది నీకు అర్థమవుతుంది. గొంతు మౌనంగా ఉన్నప్పుడు మనసు మాట్లాడుతుంది. మనసు మౌనంగా ఉన్నప్పుడు హృదయం మాట్లాడుతుంది. హృదయం మౌనంగా ఉన్నప్పుడు అంతరాత్మ అనుభూతిస్తుంది. కాబట్టి ప్రతీదీ మనలోనే ఉంటుంది. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసిపెట్టి ఉంటే ఖచ్చితంగా అది ఆగదు. రాలేదని కృంగిపోవద్దు, వచ్చిందని పొంగిపోవద్దు. జరిగేవన్నీ నీ కర్మలో భాగమే అని గుర్తించు. అంతేకాని వచ్చిన దాన్ని చూసి సంతృప్తి చెంది దాంతో నీలో ఉన్న అహం బయటికి వస్తే మాత్రం భగవంతుడు చీల్చి చెండాడుతాడు. అదే ధర్మబద్ధంగా న్యాయంగా జీవితాన్ని కొనసాగిస్తే ఏదో ఒక శక్తి తనను కాపాడుతుంది అని నిజమైన భక్తుడికి అర్థమవుతుంది. అటువంటి నిజమైన భక్తుడిలోనే భగవంతుడు నివసిస్తూ ఉంటాడు. మరి ఇంకా ఎందుకు భయపడతావు? మోయలేనంత డబ్బు సంపాదించే వాళ్ళు పెరిగిపోతున్నారు, మోయవలసిన నలుగురిని సంపాదించే వాళ్ళు తగ్గిపోతున్నారు. మరి నీకు కావలసింది ఏమిటి? ముఖ్యమైనది నీకు కావాల్సింది నీ జీవితంలో ఎప్పుడు నీ చుట్టే ఉంటుంది. నువ్వు దానిని ఆరాటపడటం లేదు, మరిచిపోతున్నావు. దానికోసం నువ్వు ఆరాటపడితే చూడాలని ఉంది తల్లి. చేసే పనులన్నీ విఫలమైనా, అన్ని ఆశలు అడియాసలైనా కూడా మన ముందు భవిష్యత్తు నిలబడే ఉంటుంది. నేనున్నాను, ఉపయోగించుకో అని చెప్తుంది. మరి నువ్వు ఆలోచించాలి. జీవితంలో ఒకటి పొందాలి అనుకుంటే ఇంకొకటి పోగొట్టుకోవాల్సి వస్తుంది. జీవితంలో ఒకటి కోరుకోవడానికి మాత్రమే కాదు, దానిని కోల్పోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ఏదైనా నీ మనసులో ఉన్న కోరిక అది తీరితే బాగుంటుంది అని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా అది తీరుతుంది. కానీ ఎప్పటికైనా అది నీ నుండి దూరం అవ్వాలి. ఆ సత్యాన్ని కూడా నువ్వు గ్రహించాలి. మనస్సు ఆరోగ్యంగా ఉంటేనే మనిషి కూడా ఆరోగ్యంగా ఉంటాడు. మనస్సు ఆరోగ్యంగా ఉండాలి అంటే గతాన్ని తక్కువగా ఆలోచించు, భవిష్యత్తుని ఎక్కువగా ప్రేమించు. అప్పుడు నువ్వు ఆనందంగా కనిపిస్తావు. పుకార్లు శత్రువుల ద్వారా పుట్టి, అజ్ఞానుల ద్వారా పాకి, మూర్ఖుల ద్వారా అంగీకరించబడతాయి. అలాంటివి చూసి నువ్వు భయపడవద్దు. నీ గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే అక్కడికక్కడే మరిచిపో. అది అంతా భగవంతుడు చూసుకుంటాడు. బలమైన నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తు బలహీనపడుతుంది తల్లి. కాబట్టి నువ్వు ఎప్పుడు బలహీనతగా ఉండకూడదు అన్నదే నా అభిప్రాయం తల్లి. వెనక్కి వెళ్ళి మన గతాన్ని మనం మార్చుకోలేకపోవచ్చు. వాటి గురించి ఎప్పుడూ తలుచుకుంటూ బాధపడతాం. అదే ముందుకు వెళ్ళి మన భవిష్యత్తును మార్చుకోవచ్చు. ఒక్కసారి ఆలోచిస్తే జీవితాన్ని ఏ విధంగా ఉండాలి అని ఊహించుకుంటే దానిని అమలులో పెట్టవచ్చు. దానికి కావలసినవన్నీ నేను చూసుకుంటాను. నీలో ఉన్న శక్తిని బయటపెట్టు. ఇంతే నా జీవితం అని మాత్రం అక్కడే కూర్చోకు తల్లి. ఇంకొకరితో పోరాడి జయించిన విజయం కంటే ఆత్మ విజయం పొందడమే అత్యుత్తమం. ఎందుకంటే నువ్వు నీలో నీకు నువ్వు పోటీగా నీ జీవితాన్ని ముందుకు సాగిస్తే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలవు. ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో అది సాధించాలి అన్న పట్టుదల నీలో ఉంటే తప్పకుండా నువ్వు మంచి స్థాయిలో నిలబడతావు. మనం చేసే పనిని ఎవ్వరూ విమర్శించకుండా ఉండాలి అంటే ఆ పనిని ఎన్నటికీ చేయలేము. కాబట్టి ఎవరు ఎన్ని అన్నా పట్టించుకోవద్దు. నీ పనిని నువ్వు చక్కగా నిర్వర్తిస్తూ ఉండు. అనుమానంతో బ్రతికే వారికి ఈ ప్రపంచంలో ఎంత వెతికినా ఆనందం దొరకదు. అలాంటి అనుమానాలు నువ్వు ఎలాంటి సందేహంతోనూ పెట్టుకోవద్దు. మన సహాయం ఎప్పుడూ ఒకరి కడుపు నింపేలా ఉండాలి, కానీ మన అవసరం కోసం ఇంకొకరి కడుపు కొట్టేలా ఉండకూడదు. కాబట్టి నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో. తల్లి, నిన్ను కోరి వచ్చిన మనిషిని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయవద్దు. నిన్ను నిర్లక్ష్యం చేసిన మనిషిని ఎప్పుడూ కోరుకోవద్దు. జీవితం నేర్పిన పాఠాల కంటే నమ్మిన వారు నేర్పిన గుణపాఠాలే మనకు ఎక్కువగా కనిపిస్తాయి. తెలియని వయసులో ఏదైనా తప్పు చేసి ఉన్నా మన్నించమని భగవంతుడి ముందు కూర్చొని నువ్వు అడిగితే తప్పకుండా ఆ భగవంతుడు ఆ సమస్యల నుండి బయటపడేస్తాడు. కాబట్టి తెలియనిది తెలుసుకుంటే జ్ఞానం, తెలిసినది దాచుకుంటే అజ్ఞానం అవుతుంది. జీవితం అనేది ఒక విచిత్రం. ఎలా అంటే మనం ఎక్కడైతే ఆపేద్దాం అనుకుంటూ ఉంటామో అక్కడే అసలైన జీవితం మొదలవుతుంది. విధి ఎంత విచిత్రమో, మన చేతుల్లో ఏమీ ఉండదు. ఈరోజు నువ్వు డబ్బు కోసం ప్రయత్నం చేస్తున్నావు. ఆ డబ్బుంటే నా జీవితం సుఖంగా సాగిపోతుంది. ఈరోజు నాకు వచ్చిన కష్టం కేవలం డబ్బు నుండే. ఆ డబ్బే గనక ఉంటే నా సమస్య తీరిపోతుంది Baba అని నువ్వంటే ఖచ్చితంగా ఆ డబ్బు నీకెంత అత్యవసరమో నాకు అర్థమైతే తప్పకుండా నీకు ఆ సమస్య నుండి బయటపడేలా చేస్తాను. వెంటనే నీకు డబ్బు ఏర్పాటు చేస్తాను అని చెప్పి Baba గారు ఈరోజు మనకు చాలా గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.